మా హస్బెండ్ని జెప్టోలో కూరగాయలు కానీ ఏమన్నా ఆర్డర్ పెట్టమంటే, ఏ నీకు కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి కదా, వెళ్ళిపోయి రిలయన్స్ ఫ్రెష్లో తీసుకోవచ్చు కదా, మరీ అంత బద్ధకంగా తయారవుతున్నావు ఏంటి అని రోజు తిడుతున్నారు. ఇంకా నేనైతే సర్లే వెళ్ళి రిలయన్స్ ఫ్రెష్లో తెచ్చుకుందాం అని వెళ్ళాను. కాళ్ళు చేతులు పనిచేస్తే సరిపోవు అనమాట, లక్ కూడా మన పక్కన ఉండాలి, అప్పుడే పని అవుతుంది అన్న విషయం అర్థమైంది నాకు వెళ్ళిన తర్వాత. కానీ ఇక్కడైతే మామిడికాయలు కూడా ఉన్నాయన్నమాట. శీతాకాలంలో మామిడికాయలు ఏంట్రా బాబోయ్ అనుకున్నాను. స్మెల్ ఎలా ఉందో, మామిడికాయ స్మెల్ అంటే నాకు చాలా ఇష్టము. స్మెల్ చూస్తే అస్సలు బాగాలేదనమాట. ఒక్కటన్నా కొనుక్కుందాం అనుకున్నాను కానీ ఆ స్మెల్ చూసి డ్రాప్ అయిపోయాను. ఇక్కడ అరటిగెలను చూడండి ఎలా వేలాడదీశారో. ఇంకా నేనైతే కొన్ని కూరగాయలు తీసుకున్నాను, వంకాయలు, బెండకాయలు, ఇంకా బనానా తీసుకున్నాను. లెమన్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే కదా, లెమన్ ఇంకా టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా డేట్స్ బాక్స్ ఒకటి తీసుకున్నాను, కీమా డేట్స్, ఇంకా క్యాప్సికము, ఇంకా కొత్తిమీర పుదీనా కూడా తీసుకున్నాను. తీసుకొని బిల్ కౌంటర్ దగ్గరకు అయితే వెళ్ళిపోయి బిల్ చేయించుకున్నాను అనమాట. ఇంకా నేను లక్కు కూడా మన పక్కన ఉండాలి అని ఎందుకన్నానంటే, నేను అసలు క్యారెట్, బీట్రూట్, బ్రకోలీ కదా తీసుకోవాలి దానికి వెళ్ళింది. ఆ మూడిట్లో ఒక్క వస్తువు కూడా లేదనమాట. ఫైనల్గా బిల్ అయితే మూడు వందల ఎనభై అయింది.